కానీ ఇంత అనుభవం ఉన్న మోహన్ బాబు గారు అట్లా మీడియా మీద చేయి చేసుకోవడం కరెక్టే అంటారా?
ఎంత అనుభవం ఉన్న మోహన్ బాబు కాదమ్మా, డెబ్బై ఏళ్ళ పైపడిన ఒక సీనియర్ సిటిజన్ తన జీవితంలో చూడకూడని సిట్యు వినకూడనివన్నీ వింటా, చూడకూడనివన్నీ చూస్తా, అనుభవించకూడదు అనుకున్నవన్నీ అనుభవిస్తా ఒక దగ్గర కూర్చొని షాకింగ్లో ఉంటే నువ్వెవడి పోయి వెళ్ళి మొహం మీద మైకి పెట్టి చెప్పండి అంటావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సిగ్గు అనిపించట్లా ఒకడికి? నువ్వు రావడం అంటేనే నీకు సిగ్గు లేదని అర్థం.
హ్మ్.
ఎరా ఎందుకు మైకు పెట్టావు అక్కడికి అని అడిగితే వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళే హక్కు మాకు ఉందని చెప్తున్నాడు వాడెవడో.
హ్మ్.
ఓకేనా? వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నారు కరెక్టే, వాళ్ళు పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాట్లాడాలి. ప్రెస్ మీట్లు గిస్ మీట్లు పెట్టినప్పుడు, ఫంక్షన్లకు గట్రా వచ్చినప్పుడు, తిరుమల కొండలు ఎక్కినప్పుడు, పబ్లిక్ వచ్చినప్పుడు మీరు వస్తారు కదా ఎక్కడ పడితే అక్కడికి.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ వచ్చినప్పుడు వాళ్ళ గేటు లోపలికి వెళ్ళి మైకు పెట్టే హక్కు నీకు ఎక్కడిది? అది ప్రైవేట్ కదా.
అవును.
నీకైనా ప్రైవేటే, నాకైనా ప్రైవేటే.
హ్మ్.
లోపల చూడండి మన స్టార్ హీరో శోభనం జరుగుతుంది ఇప్పుడు, చాలా అద్భుతంగా డెకరేట్ చేశారంట, తలుపు కొట్టారు, సార్ చెప్పండి అంటే
<laughs> లేదు. వాళ్ళ ప్రైవసీకి ఇబ్బంది పె ఆ!
వెళ్తావా? వాళ్ళ ఇంట్లో ఘర్షణ జరుగుతుందమ్మా.
అవును.
అసలు అక్కడ ఏం జరుగుతుందో ఆయనకే ఇంకా క్లారిటీ రాలా.
హ్మ్. ఆయననే షాక్‌లో ఉండిపోయిండు.
ఆ క్లా క్లారిటీ తెచ్చుకొని షాక్ నుంచి రియలైజ్ అయ్యే ఏజ్ కూడా కాదది.
ఆయన ఏం రియాక్ట్ అయ్యారో. హ్మ్.
అంత జీవితం అంతా ఏదైతే చూడకూడదని డెబ్బై సంవత్సరాలు అనుకున్నాడో అదే చూశాడు, ఏదైతే వినకూడదు అనుకున్నాడో అవన్నీ వింటున్నాడు.
అవును.
ఆ ఏజ్లో లాస్ట్ స్టేజ్లో నేను ఎలా ఉండాలి అనుకున్న ఆయన వాళ్ళు అలా ఉన్నారు. ఈ మధ్యకాలంలో అదేంటిది పేరెంట్స్కి రిటైర్మెంట్ అయిన తర్వాతనో లేకపోతే డెబ్బై అరవై దాటిన తర్వాతనో చాలామంది ఊరి చివర మంచి విల్లా కట్టి అక్కడ పెడుతున్నారు. ఎందుకు ఊరి చివర?
హ్మ్.
వెలివేయడం కాదు, వాళ్ళకి మంచి వాతావరణం, ప్రశాంతమైన గాలి.
ప్రశాంతంగా ఉండడం. హ్మ్.
ఈ ఏజ్లో వాళ్ళు హాయిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
ఏది కావాలంటే అది తిండి, ఆర్గానిక్ ఫుడ్లు, ఆ పొట్లాలు అవన్నీ పంపి అప్పుడప్పుడు వస్తా అమ్మ నాన్న బాగున్నారా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ ఏజ్కి బయటి వాళ్ళే అంతంత వాల్యూ ఇచ్చినప్పుడు బయటి వాళ్ళకి స్ఫూర్తిగా ఉండే సినిమా వాళ్ళు ఇంకెలా ఉండాలి?
అవును.
నిన్ను చూసే కదా కుటుంబాలు నేర్చుకుంటున్నాయి, నిన్ను చూసే వదినకి తల్లిలా చూడండి అని గౌరవిస్తున్నారు, నిన్ను చూసే ప్రేమలు పుడుతున్నాయి, మిమ్మల్ని చూసే ఇన్స్పిరేషన్లు తీసుకుంటున్నారు చాలామంది.
హ్మ్.
మిమ్మల్ని చూసి అలా తయారవుతున్నప్పుడు వాళ్ళకి మీరు ఎలా ఉండాలి? అండ్ అలాంటి వాళ్ళకి పుట్టిన నువ్వెలా ఉండాలి? అండ్ తండ్రి మీదకి వెళ్తాడా ఏ కొడుకైనా? సిగ్గున్నోడు, మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా తండ్రి మీదకి వెళ్తాడా?
హుహు.
పైగా అంత పెద్ద తండ్రి మీదకి ఎవడైనా వెళ్తాడా?
లేదు.
నెక్స్ట్, నా కూతురుంది లోపల, నా కూతురుంది లోపల అంటున్నావు. నువ్వు సామాన్లన్నీ సర్దుకొని కూతురు కోసం వచ్చావు, నువ్వు సామాన్లతో పాటు ఎందుకు పట్టుకెళ్ళలేదు నీ కూతుర్ని? ఒకసారి చెప్పు నాకు.
అవును.
మధ్యాహ్నం ఎప్పుడో సామాన్లు పట్టుకెళ్ళావు,
లాజిక్ ఏది?
అప్పుడే పట్టుకెళ్ళాలి కదా నా కూతుర్ని.
అవును.
అంటే నీకు తెలుసు ఈ గందరగోళం మధ్యలో ఎందుకు మళ్ళీ వచ్చి తీసుకెళ్దామని, అంటే ఆ కూతురు వంకతో మళ్ళీ వద్దామని నువ్వే అనుకున్నావు.
హ్మ్. అవును.
So you are already planned for a situation which is going to happen, అంతే కదా. You are already planned. అంటే గొడవ చేద్దామని నీకు ఉంది కాబట్టే వెళ్ళావు.
హ్మ్.
వెళ్ళి ఆ ఇల్లు చూసుకుంటూ చూసుకుంటూ నన్నే వెళ్ళగొడతావు నన్నే వెళ్ళగొడతావు పెగ్గుల మీద పెగ్గులు పెగ్గుల మీద పెగ్గులు వేసేసి చొక్కా చించుకొని వచ్చేసావు, రండి రా చూసుకుందామని.
హ్మ్.
నీ వెనకాల ఉన్న ఆకు రౌడీలందరినీ కలిసి ఒక్కసారి తొయ్యండి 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 అని ఒక్కసారి తలుపులు తీసేశారు.
హ్మ్.
అదంతా చించుతున్నారు దాన్ని. It comes under property damage and దౌర్జన్యం. నీది కాని ప్రాపర్టీకి నువ్వు వెళ్ళి గొడవ చేసావంటే దౌర్జన్యమే. అండ్ అక్కడ ప్రాపర్టీని కూడా నువ్వు డ్యామేజ్ చేసావు, దానికి నువ్వు శిక్షార్హుడివే.
అవును.
ఆయన అన్నాడు, అవును అది ఆయింది, నీది కాదు అది, నీ పేరు మీద లేదు.
హ్మ్.
నీ పేరు మీద ఉన్నా కూడా మనిషి బతుకున్నంత వరకు వీలునామా మార్చుకునే హక్కులు కూడా వాళ్ళకి ఇచ్చాడు చట్టం.
అవును.
నువ్వు వీలునామా రాసావనుకో, నువ్వు ఇంకా బతుకున్నావు అనుకో, నువ్వు వీలునామా మార్చుకోవచ్చు, నీ ఇష్టం.
రీసెంట్‌గానే చట్టం అది చేశారు కదా! మార్చుకోవచ్చు. అవును. హ్మ్.
లేదు లేదండి ఆమెకి ఇవ్వదండి నన్ను
కొడుకులు, కూతుర్లు తండ్రి సరిగ్గా చూసుకోకపోతే మళ్ళీ వెనక్కి తీసుకునే హక్కు కల్పించారు కదా!
వెనక్కి తీసుకునే హక్కు కూడా ఉంది.
హ్మ్.
ఏదైనా ఆయనదే చెల్లుద్ది.
అవును.
ఇప్పుడు ఈయన మీడియా దాడి దగ్గరకు వద్దాం. ఈయన మైకు తీసుకొని కొట్టగానేనంట ఆ బ్రెయిన్, ఆ స్కల్, ఆ ఇది అది మొత్తం డ్యామేజ్ అయిపోయి నరాలన్నీ చిట్లిపోయి పెద్ద స్ట్రోక్ వచ్చేసి మనిషి ఒక్కసారిగా అసలు నేను ఏ భూలోకంలో ఉన్నానా స్వర్గంలో ఉన్నానా చచ్చిపోయి అని ఆలోచించుకునే రేంజ్లో మైండ్ చచ్చిపోయి చిట్లిపోయి, అదేంటిది ప్లాస్టిక్ సర్జరీలు చేయి అంతెందుకు తల తీసి కొత్త తల పెట్టాలి, హెడ్ రీప్లేస్మెంట్ పెట్టాల్సిన పని వచ్చింది.
హ్మ్.
ఈ ఖర్చులన్నీ మోహన్ బాబు భరించాలంట.
హ్మ్.
మళ్ళీ ఈ ఖర్చులతో పాటు హెడ్ రీప్లేస్మెంట్తో పాటు వాళ్ళ కుటుంబం గట్రా పెరిగేంతవరకు మోహన్ బాబే వాళ్ళ ఆలనా పాలనాన్ని చూసుకోవాలంట.
హ్మ్.
ఎందుకంటే మైక్ అది ఐరన్ మైక్ మెటాలిక్ అది పెట్టి దాన్ని సరిగ్గా గురి చూసుకొని వెయిట్ చూసుకొని బరువు చూసుకొని ఏ తలిలరా ఇలా పెట్టుకో అని చెప్పి మోహన్ బాబు టపుక్ మన కొట్టేశాడు. వాడు రాతలు సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ మోహన్ బాబు పై మీడియా మీద దాడి చేస్తావు, మీడియా మీద దాడి చేస్తావా, నీ పరపతి ఏమైంది, నీ పరువు ఏమైంది. నెక్స్ట్ గొడవ తర్వాత మీకు తెలియదు, ఆయన కూడా లోపలికి వెళ్ళి అరే ఎవరినో కొట్టాను, ఎవరు ఎందుకు కొట్టాను, అరే పాపం ఆయన ఎలా ఉన్నాడో అని ఫీల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
కనీసం రెండు గంటలు ఫీల్ అయ్యాడు. ఈలోపు వీళ్ళు రాసేసి రాసేసుకున్నారు. కానీ అక్కడ కొట్ల ఏ మీడియా వస్తున్నావు ఇలా రా రా అని చెప్పి వెళ్ళి కొట్టలా, వాడు మైక్ తీసుకెళ్ళి.
హ్మ్.
ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్లో ఒక మనిషి అయోమయంలో ఉంటే, ఇప్పుడు నువ్వే ఉన్నావమ్మా, మీ అమ్మ మీ ఆయన గొడవ పడుతున్నారు, మీ పిల్లలు ఏడుస్తున్నారు, పక్కింటి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చారు, పెద్ద గందరగోళం అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మధ్యలో నేను ఇటు తిప్పి అనుకోకుండా ఏడ్చుకుంటూ ఇటు తిరిగావు, చెప్పండి అని మైక్ పెడితే ఏం చెప్తాను?
చెప్పుతో తన్నాలా, చీపురుతో తన్నాలా, వాడిని మొహం మీద తన్నాలా, ఇంకెక్కడైనా తన్నాలా?
ఏం చెప్పాలి? హ్మ్.
నరికేయాలి అలాంటి వాళ్ళని చెప్పాలంటే సీరియస్లీ. వీళ్ళు వెళ్ళి మోహన్ బాబు మీద కేసు, మోహన్ మీద కేసు, అసలు వన్ వన్ ఎయిట్ పెట్టేశారు, చాలా పెద్ద నేరం చేసేసాడు పాపం.
హ్మ్.
ఎంత అయిన తర్వాత అవన్నీ చూసి సొమ్మసిల్లి పడిపోయాడు.
హుహు.
అప్పటిదాకా ఓర్చుకున్నాడు ఉక్కు బాడీలాగా, అన్నీ చూశాడు, అడ్డం పడ్డాడు, హాస్పిటల్లో ఉన్నాడు.
హ్మ్.
చూడు పరిస్థితి ఎంతవరకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఈయన ప్రెస్ మీట్, మా నాన్న చాలా దేవుడు, ఎంత అక్కడికి కూడా వద్దాం నెక్స్ట్.
విష్ణు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. హ్మ్.
ఇక్కడ ఈయనేమో మా నాన్న దేవుడు, చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఆయన మార్చేశారు అంట.
హ్మ్.
ఇప్పుడు దీనికి కూడా చెప్పాలి, పిల్లలు మారుతారు చెడు తిరుగులు తిరిగి, తల్లిదండ్రులు మారరు.
హుహు. అవును.
తల్లిదండ్రులు మారరు అనడానికి ఒక ఉదాహరణ చెప్తా విను. చాలా అంటే చెప్పడం చాలా సింపుల్గా ఉంటుంది కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఆ నేచర్ కూడా అలాంటిదే.
హ్మ్.
ప్రకృతి కూడా వాళ్ళకి ఏమిచ్చింది తెలుసా?
హ్మ్.
తల్లి తండ్రి అయిన తర్వాత మొహం కూడా మారదు చచ్చే వరకు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి మొహం మారుకుంటూ మారుకుంటూ వస్తుంది.
అవును.
అవునా? మార్పు పిల్లల్లో ఉంటుంది, తల్లిదండ్రుల్లో ఎప్పుడు ఉండదు. తల్లి తండ్రి అయిన తర్వాత నువ్వు పెళ్లి ఫోటో నుంచి చూడు, ఏజ్ మారుద్ది.
అవును.
అలా మొహాలు ఒక దగ్గరకు వచ్చి స్టిఫ్ అయిపోతాయి, ఇంక అంతే.
హ్మ్.
ఆ స్టిఫ్ మొహంలోనే ఏజ్ డల్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి ముక్కు పది వంకర్లు తిరుగుద్ది, మూతి పది వంకర్లు తిరుగుద్ది. మన మొహం ఒక మొహం అని రావడానికి తల్లిదండ్రుల ఏజ్కి వస్తాం.
అవును.
తల్లిదండ్రులు ఎప్పుడూ మారరు. అండ్ చిన్నప్పుడు నువ్వు పారిపోతే పెరిగి వచ్చాక తల్లిదండ్రులు నిన్ను గుర్తుపట్టరేమో, ఎందుకంటే మార్పు నీలో ఉంటుంది కాబట్టి.
అవును.
మీరు ఎన్నాళ్ళు తప్పిపోయి ఇరవై ఏళ్ళు వచ్చాక అరే మా నాన్న మా అమ్మ నువ్వు గుర్తుపడతావు, ఎందుకంటే వాళ్ళు మారరు కాబట్టి. రూపమే మారినప్పుడు గుణం ఎందుకు మారుద్దమ్మా? గుణం కూడా మారదు.
హ్మ్.
వాళ్ళు ఏంటి తల్లిదండ్రులు ఎందుకు, తల్లికి తెలుసు కొడుకు ఎలాంటి వాడని, తండ్రికి కాబట్టి ఇంకెవడికి తెలుసు.
అవును.
సో మా నాన్న మారిపోయాడు, మా నాన్న మారిపోయాడు కాదు, నాన్న మారలా, మీ నాన్న అలాగే ఉన్నాడు. నిన్న వాయిస్ మెసేజ్ కూడా పెట్టి నీ చిన్నప్పటి నుంచి అన్నీ చెప్పాడు, ఎక్కడ మారాడు అన్నీ చెప్పాడు.
హ్మ్.
నువ్వు మారావు, నీకు ఆ సైకోతనం వచ్చింది.